ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు, లోక్సభకు జరిగిన ఎన్నికల్లో చెదురుమదురు సంఘటనలు మినహా అన్ని ప్రాంతాల్లో ప్రశాంతంగా ఎన్నిక జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పరిశీలిస్తే అత్యధిక ఓటింగ్ శాతం ఈరోజు నమోదైంది. భారతదేశ వ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రంలో నమోదు కాని విధంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై రెండు శాతం ఓటింగ్ శాతం రావటం అనేది చాలా గొప్ప పరిణామం. కానీ ఓటర్లు అనేక చోట్ల అనేక ఇబ్బందులు పడ్డారు. ఒక్కొక్క పోలింగ్ బూత్కి కొన్ని చోట్ల వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా ఓట్లు ఉండటం వలన ఒక్కొక్కరు ఆరు గంటల నుంచి పది గంటల సేపు కూడా క్యూలో నిలబడి ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. Jana chaitanya vedika ఎన్నికల సంఘానికి మా విజ్ఞప్తి, ఆరు వందలకు మించి పోలింగ్ బూత్ లేకుండా భవిష్యత్తులో చూడాలని కోరుతున్నాను. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వృద్ధుడికి ప్రత్యేకమైన క్యూ లైన్ ఉంటే బాగుంటుందని సలహా ఇస్తున్నాను. వృద్ధులు కూడా జనరల్ క్యూలో నుంచోవటం వలన అన్ని గంటల సేపు నుంచోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఇంటిలో ఉన్న ఓట్లు ఒకే బూత్లో ఉండేట్టుగా ప్రణాళిక రూపొందించుకోవాలి. ఒక ఇంట్లో నాలుగైదు ఓట్లు ఉంటే ఆ నాలుగైదు ఓట్లు నాలుగైదు బూతుల్లో ఉండి ఓటర్లలో కొంత అనిశ్చిత పరిస్థితి ఏర్పడటానికి కారణభూతమైంది. ఓటర్లు నిజాయితీగా ఓటు వేయాలని, డబ్బు ప్రభావం ఉండకూడదనే విషయాలు, కుల మత ప్రభావాలకి లో లోను కాకూడదనే విషయాలు ఎన్నికల కమిషన్ పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. స్వీప్ అనే కార్యక్రమం అధికార యంత్రాంగంతో మమ అనిపిస్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో కింది స్థాయి దాకా ఆ సమాచారం వెళ్ళటం లేదు. ఓటర్లని ప్రలోభపెట్టే కార్యక్రమాన్ని నిలుపుదల చేయడంలో ఎన్నికల కమిషన్ విఫలమైంది. రేపు రాబోయే ఎన్నికల్లో భవిష్యత్తులో పోలింగ్ బూత్లను మరింతగా పెంచాలి. ఆరు వందలకు మించి పోలింగ్ బూత్లో ఓటర్లు నమోదు కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఐదారు గంటల పాటు క్యూలో నుంచునే పరిస్థితి ఉండటం వలన పట్టణ ఓటర్లు, మధ్యతరగతి వాళ్ళు, అధిక ఆదాయం ఉన్నవాళ్ళు, వ్యాపారస్తులు, విద్యావంతులు, మేధావులు వీరు అన్ని గంటల సేపు నుంచోడానికి సిద్ధంగా లేకపోవడంతో పట్టణాల్లో ఓటింగ్ శాతం గణనీయంగా తగ్గుతూ ఉంది. ఈ పరిస్థితి మారాలంటే ఒక గంటలోపు ఓటేసేట్టుగా ఉండాలి. ఒకేసారి లోక్సభకి శాసనసభకి ఎన్నికలు జరగటం వలన రెండు ఈవీఎంల దగ్గర ఓటు వేయాల్సిన పరిస్థితి రావడంతో సమయం ఎక్కువ తీసుకుంటా ఉంది. ఓటర్ల జాబితా కూడా ప్రక్షాళన చేయాలి. ఇది నిరంతరం చేయాల్సిన ప్రక్రియ. ఈరోజు ఓటర్ల జాబితా చూస్తే ఇంకా చనిపోయిన వాళ్ళ ఓట్లు కొనసాగుతూ ఉండే, ఒక్కొక్క వ్యక్తి రెండు మూడు చోట్ల ఓట్లు కొనసాగుతూ ఉండే, ఇతర దేశాలకి ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోయిన వారి ఓట్లు కూడా కొనసాగుతూ ఉండే. వాటన్నింటినీ ప్రక్షాళన చేసి ఓటర్ల జాబితా చాలా స్వచ్ఛంగా ఉండేట్టుగా, వంద శాతం పారదర్శకంగా ఉండేట్టుగా చేయగలిగితే ఓటింగ్ శాతం మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో ఇతర రాష్ట్రాల నుంచి, హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి రా పట్టణాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఓటు వేయడానికి చాలా కసిగా ఓటర్లు వచ్చారు. వారందరినీ అభినందిస్తున్నాను. దాదాపు ఎన ఎనభై రెండు శాతం ఓటింగ్ జరగటం కూడా చాలా శుభపరిణామం. చిన్న చిన్న సంఘటనలు అక్కడక్కడ తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి ఇలాంటి చోట్ల జరి జరిగినాయి. దానికి స్థానిక పోలీస్ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందడం వల్లనే ఇది జరిగిందని భావిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటివి లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.